హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన పనికిరాని వస్తువుల్ని ఎలా పనికి వచ్చేలా చేసుకోవాలో, బొట్టు బిళ్ళలు స్టవ్కి ఎందుకు, గ్యాస్ మనకి ఎందుకు అంటించుకోవాలో తెలుసుకుందామండి. ఈ వీడియోలో అయితే ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మన మనీతో పాటు టైంని కూడా సేవ్ చేసుకునే ఒక మంచి వీడియోస్ అండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలుసుకోవటం వల్ల మనం చాలా మనీ సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది. చాలా మంది ఇళ్లలో ఇలా షింక్ అనేది స్విమ్మింగ్ పూల్ లాగా నిండిపోతూ ఉంటుందండి. బ్లాక్ అనేది వాటర్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి. పైపుల్లో మనకి ఇలాంటి డస్ట్ అలాంటివన్నీ ఇరుక్కుపోయి, ఇలా ఇరుక్కుపోకుండా మనం ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి ఈ వీడియోలో అయితే. చూశారు కదా, ఇలాంటి తక్కువ మనకి చెత్త ఇలాంటి అన్ని పడినప్పుడు, గిన్నెలో అయినప్పుడు ఇలాంటివన్నీ ఇరుక్కుపోయి వాటర్ అనేది బ్లాక్ అనేది వస్తూ ఉంటుందండి. ఈ వాటర్ తీసుకోవడానికి ఒక కటింగ్ బ్లేడ్ సాయంతో తీసేసుకుందామండి. వాటర్ అంతా ఇలా హోల్స్ దగ్గర ఇలా పెట్టేసేసుకొని కదిలిస్తూ ఉంటే మనకి వాటర్ అనేది కిందకి దిగిపోతాయి. చూడండి, వాటర్ అంతా పోయినాక ఈ చెత్త అంతా ఇలా కటింగ్ బ్లేడ్ సాయంతో తీసుకోండి. ఎంటికలు అలాంటివి ఉంటాయి కదా, ఇదంతా కిందకైతే మనం చీపురు పుల్ల తీసుకుని కిందకి నెట్టామనుకోండి, మొత్తం పైప్లో పోయి మళ్ళీ మనకి స్టాక్ అయిపోయే నీళ్లు స్టక్ అయిపోతాయండి. అలా ఎప్పుడైనా సరే చేయకూడదండి. ఇలా తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకున్న తర్వాత ఒక పేపర్ ఆ డస్ట్ అంతా ఒక పేపర్తో తీసేసుకొని మొత్తం ఒక చిన్న మనం డస్ట్బిన్లో వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో హోల్స్లో బేకింగ్ సోడా అనేది ఇలా వేసేసేయండి. బేకింగ్ సోడా అండి, ఒక 1 టేబుల్ నైట్ టైము ఇలా పడుకునే పోయే ముందు ఇలా చేసేసేయండి. మనకి షింక్ అనేది నీట్గా డ్యామేజ్ ఎలాంటి లేకుండా మనకి చాలా నీట్గా వేడి నీళ్ళు అండి, బాగా వేడిగా కాసిన నీళ్ళు ఇలా పోసేసేయండి పడుకునే పోయే ముందు. ఇలా పోసేసామనుకోండి, మనకి ఏదైనా బ్లాక్ ఉన్నా సరే నీట్గా క్లీన్ అయిపోద్దండి. షింక్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలా చేయండి నైట్ పండుకునేటప్పుడు. సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలా కందిపప్పు కానివ్వండి, మినపప్పులు కానివ్వండి, ఇలా అయితే ఇలా మడిచి పెట్టేస్తూ ఉంటాము, లేకపోతే ఈ విధంగా ముడేసేస్తూ ఉంటాం కదండి. అలా గాలిపోయి పురుగు అనేది పట్టేస్తూ ఉంటుందండి. అలా పురుగు పట్టకుండా ఉండాలి, నిల్వ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి బాటిల్స్ అనేది ఉంటాయి కదండి, ఖాళీ బాటిల్స్ కానివ్వండి, ఏదైనా సిరప్ బాటిల్ కానివ్వండి, ఏదైనా సరే ఈ విధంగా సగానికి ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ దాకా ఇలా కట్ చేసుకున్న బాటిల్ని అయితే ఇదిగోండి, వాటర్ బాటిల్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా సగానికి ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఇలా మర్చేసేసి చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసేసుకున్న తర్వాత మనం ఇలా పెట్టి మూత పెట్టుకోవాలండి. గాలి అనేది అస్సలు పోదు, మనకి పప్పులు కూడా పాడవకుండా నీట్గా అయితే ఉంటాయండి. చూసారు కదా, టిప్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం పప్పులు కూడా చాలా ఈజీగా ఓపెన్ చేయకుండా ఇలా వేసుకోవచ్చండి.
చూసారు కదా, ఇలా తప్పకుండా. థర్డ్ టిప్ వచ్చేసి ఇలాంటి కుక్కర్స్లో కోడిగుడ్లు కానివ్వండి, బంగాళదుంపలు కానీ ఉడకబెడతా ఉంటాం కదండి. ఆ ఉప్పు అవన్నీ వేసి మన జలసిరి దాంట్లో అవి నల్లంగా అనేది వస్తూ ఉంటాయండి. తోమినా సరే, ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నా సరే కుక్కర్లు అనేది. అలాంటప్పుడు ఇలా జలసిరి పేపర్ అనేది తీసేసుకోండి. ఇలా బాల్ లాగా చుట్టేసేయండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అనేది పోసేసి ఇంతేనండి, కొంచెమే ఇలా ఈ పేపర్తో రుద్దేశామనుకోండి, చాలా నీట్గా మనకి కొత్త ఇలాగా మళ్ళీ మెరుస్తూ ఉంటాయండి జలసిరి అని. మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. ఇలా మొత్తం రుద్దేసిన తర్వాత కొంచెం మీకు వాటర్ పోసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, చూడండి ఎంత నలుపు అనేది వస్తుందో దీంట్లో మొత్తం మనకి. ఇప్పుడు కొద్దిగా వాటర్తో క్లీన్ చేసుకోవటమేనండి. ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే డిఫరెంట్ తెలుస్తుంది కదా, తేడా అనేది మనం చూడండి. చూసారు కదా, ఇలా ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేయండి. చూడండి వాటర్ అనేది ఎంత నలుపుగా ఎలా వచ్చినాయో. కుక్కర్ చూడండి ఇప్పుడు ఎంత షైనింగ్గా ఉందో. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఫోర్త్ టిప్ వచ్చేసి ఇలా బర్నర్స్కి గ్యాస్ స్టవ్కి అండి ఇలా బొట్టు బిళ్ళలు అంటించుకోవటం వల్ల ఎర్రమంట వస్తూ ఉంటుంది కదండి. ఆ ఎర్రమంట అనేది రాకుండా మనకి మంట అనేది చాలా బాగా వస్తుందండి. ఎర్రమంట వచ్చి గ్యాస్ వేస్ట్ అయిపోయి గ్యాస్ తొందరగా అయిపోతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇలా బొట్టు బిళ్ళలను అయితే అంటించేసుకోండి. బొట్టు బిళ్ళలను ఎందుకు అంటించుకోవాలి స్టవ్కి అనేది చెప్తానండి. మన కార్బోనేట్ అనేది మనకి గమ్ అనేది కరిగిపోతూ ఉంటుంది కదండి. ఇలా బండలు అయితే తీసుకోండి. చూడండి, ఇలా బండలు అయితే తీసుకోండి క్లాత్ పట్టుకొని. ఇప్పుడు లోపల వైపు అండి ఆ హోల్స్ అనేది మూసుకుపోయి ఉంటాయండి. ఆ మూసుకుపోయిన హోల్స్ మీద ఇలాంటి గమ్ దీనికైతే బొట్టు బిళ్ళలకైతే గమ్ అనేది ఉంటుంది కదండి. ఆ గమ్ అనేది దానికి అంటుకొని ఆ కార్బోనేట్ అనేది మనకి కరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్ని కావాలో అన్ని అంటించేసేసుకోండి. ఆ హోల్స్ అనేది మూసుకుపోయినవన్నీ ఓపెన్ అవుతాయండి. ఆ గమ్ అనేది కరిగి స్టవ్ వెలిగించి చూస్తాను చూడండి. ఇదిగోండి మనకి మంట నీలం రంగులో వస్తుంది కదా, రెడ్గా మనకైతే రావట్లేదండి, ఎర్రమంట అనేది రావట్లేదు. గ్యాస్ కూడా పక్కన ఏం లీక్ అవ్వకుండా మనకి చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసాం కదండి. ఇప్పుడు ఆ బొట్టు బిళ్ళలన్నింటినీ ఇలా తీసేసుకోవాలండి. ఆ గమ్ అనేది ఆ వేడికి కరిగిపోయి మనకి హోల్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఆ కార్బోనేట్ అంతా కరిగిపోయేది అండి. ఇప్పుడు చాకుతో తీసేసుకుందామండి. అప్పుడప్పుడు ఇలా ఎర్రమంట వచ్చినప్పుడు గ్యాస్ స్టవ్కి ఇలా బొట్టు బిళ్ళలను అంటించుకొని తీసుకోండి. మీరు పెట్టుకుని చూడండి, మీకే అర్థమవుతుందండి డిఫరెంట్ అనేది. ఎర్రమంట రాకుండా గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా మనకి చాలా నీట్గా అనేది ఉంటుందండి. మీకు వీజ్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ వీటికి కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన బొట్టు బిళ్ళలు అనేది అందరి ఇళ్ళల్లో కూడా ఉంటాయి కదండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి గ్యాస్ కూడా చాలా సేవ్ అవుద్దండి. సేవ్ చేసుకుంటాము, వేస్ట్ అయితే అసలు అవ్వదు.
ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మీ ముందు తీసుకొస్తానే ఉంటానండి. ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక కష్టకాలంలో ఈ యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసి మీరు ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.